నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హామీల అమలు ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది. ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. హామీల అమలు ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని తణుకు ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రారంభించి మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఇప్పటికే ఐదు అమలు చేసినట్లు తెలిపారు. రాష్ట్రానికి ఆర్థిక భారం అయినప్పటికీ మహిళలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. మహిళలు ఏదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డు చూపించి సున్నా టికెట్ ద్వారా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చన్నారు. ఈ పథకంలో తణుకు ఆర్టీసీ డిపో పరిధిలో మొత్తం అరవై ఒకటి బస్సుల ద్వారా మహిళలు పదహారు రూట్లలో ఉచిత బస్సు ప్రయాణం పొందవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలతో పాటు ఆర్టీసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించుకుంటున్నాం. దానిలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీకి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, యువ IT IT శాఖ మంత్రులు లోకేష్ గారు ఈరోజు అమరావతిలో ఈ పథకాన్ని ప్రారంభించినటువంటి విషయం మీ అందరి దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. దానిలో భాగంగా మన తణుకులో కూడా ఈ మహిళా శక్తి పథకాన్ని ప్రారంభించుకుంటూ ఇక్కడ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించుకోవటం చాలా సంతోషం. ఈరోజు ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేసేటటువంటి అవకాశాన్ని ఈరోజు ప్రభుత్వం కల్ కల్పిస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు, ఆడబిడ్డలకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా ఆర్థికంగా పైకి తీసుకొచ్చి వారి కాళ్ళ మీద వారు నిలబడాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. దానికి అనుగుణంగా ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. దీని ద్వారా ప్రతి మహిళకి కూడా నెలకి ఎక్కడైతే బస్సు ప్రయాణం ఉంటుందో ఆ డబ్బులన్నీ కూడా ఆదా అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం ద్వారా నూట అరవై రెండు కోట్లు సంవత్సరానికి, అదే నెలకి, ఏడాదికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, ట్రాన్స్జెండర్లు ఆర్టీసీ బస్సులో ఈ రోజు నుంచి ఉచితంగా ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా మొత్తం వంద శాతం ఆర్టీసీ బస్సుల్లో డెబ్బై ఐదు శాతం ఆర్టీసీ బస్సుల్లో వీరికి ప్రయాణం చేసేటటువంటి సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుంది. ఇది మహిళలందరూ కూడా ఏదో ఒక ఐడెంటిటీ కార్డు, ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ ఇటువంటివి చూపించి ఈ జీరో ఫేర్ ఫేర్ టికెట్ పొందొచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రయాణం చేసేటటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది.